హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. రాత్రి అయితే వర్షం పడిందండి. వర్షం పడేసరికి మా బయట వాకిళ్ళంతా ఎలా అయిపోయిందో చూపిస్తాను చూడండి. ఆ వర్షానికి మట్టి మట్టి అలా అయిపోయిందనమాట. తొక్కేసాము, చూపిస్తాను చూడండి. ఇప్పుడు అదంతా క్లీన్ చేయాలి, ఓకేనా? చూసారా ఎట్లా అయిపోయిందో? ఇదిగోండి, మట్టి మట్టిగా అయిపోయింది వర్షానికి. బయట కూడా చూసారా, మట్టి అంతా బాగా అణిగిపోయింది అనమాట కింద మొత్తం. ఇది చూడండి ఎట్ట అయిపోయిందో వర్షానికి. ఇప్పుడే లేచామండి, నిద్ర లేచాము. ముందైతే ఫస్ట్ ఇవి చేసేసుకోవాలి కదా. ముందు వాకిలి ఇలా ఉంది, గలీజ్ అనిపిస్తుంది, అది చేసేస్తుంది. మా పాప లేచింది. హాయ్, ఇప్పుడే లేచావా?
హాయ్.
మా తమ్ముడు లేడండి, మా తమ్ముడు టిఫిన్కి వెళ్ళి ఉన్నాడు. మేము లేసే లోపల వెళ్ళున్నాడు అనమాట. వస్తాడు ఇప్పుడు. ఏం టిఫిన్ తీసుకొని వస్తాడో చూద్దాం. అమ్మ కూడా లేచింది. ఫస్ట్ అయితే పనులు. మమ్మీ హాయ్, పాల ప్యాకెట్ నిన్న తీసుకొచ్చానండి.
హాయ్ మా, హాయ్ మా.
నిన్న తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. గడ్డ అయిపోయింది చూడండి, గడ్డ అయిపోయింది. అది ఇప్పుడు కరిగి పట్టి టీ పెట్టుకోవాలి మేము. గడ్డ అయిపోయింది. కాలుతుంది. నీళ్ళల్లో వేసి పెట్టు మాదా.
బకెట్లేనే.
వేసి పెట్టాయి. ఫస్ట్ అయితే ఈ పనులు స్టార్ట్ చేసేస్తాం. మా తమ్ముడు వచ్చేస్తాడు ఈ లోపల.
మమ్మీ చిమ్ముతుంది.
ఫస్ట్ అయితే వంట రూమ్ నుంచి స్టార్ట్ చేసేసా.
నీళ్ళు కూడా పట్టాలి ఇక్కడ మమ్మీ.
వంట రూమ్ అయిపోయింది.
మా టీ పెడుతున్నావా?
టీ పెడుతున్నాను.
చిమ్మేసింది ఇల్లు.
చిన్న చిమ్మేసా. ఇప్పుడు ఇది ఉంది, ఆకులు జిమ్మాలి.
మమ్మీ అక్కడ తడిగా ఉంది,
చుంకబొమ్మ.
అదే ఆడ తడి ఉంది.
అక్కడ తడి ఉంది.
ఈ కొంచెం చిమ్మేసి ఆ నుంచి ఆ చీపురు వేస్తున్నా.
మీరు బయట చూడు మమ్మీ, మట్టి పువ్వులు కూడా పడిపోతున్నాయి.
సరే, అంత మట్టి ఉందో చూడు నడిచి.
అమ్మమ్మ నీళ్ళు పడుతుంది. మమ్మీ ఇంకా మట్టి ఉంది కదా మమ్మీ.
అది ఆరాలి మా రాదు.
ఇప్పుడు ఎక్కడ చిమ్ముతున్నావు మమ్మీ?
చిమ్మాలి. అయిపోయిందండి. కింద అతుక్కోపోయినాయి పూలు ఆకులన్నీ, అంతా లాగి చిమ్మేశాను, అయిపోయింది. ఏ ఎట్లా ఏమ్మా పెట్టేస్తా.
కదా మమ్మీ ఫ్రిడ్జ్లో ఇద్దరు తీసుకొని వచ్చారు బాటిల్లు.
మా అమ్మ నాకు హెల్ప్ చేస్తుంది.
నేను
నువ్వు చేయవు కదా తల్లి.
మమ్మీ వీడియో తీస్తున్నాను అనుకున్నా మమ్మీ.
అవునా? లేకపోతే చేసేస్తావా? అబద్ధాలు చెప్పుకో, చెయ్యు నువ్వు.
మమ్మీ నేను నిజమే చెప్తున్నాను.
అయిపోయింది, నీళ్ళు పట్టేసాం, ఇల్లు వాకలు చిమ్మేసాం, అంత అయిపోయింది. ఇప్పుడైతే టీ పెట్టుకొని మా తమ్ముడు టిఫిన్ తెస్తాడు. ఏం టిఫిన్ తెస్తాడో చూద్దాం.
ఓకే, బావ టిఫిన్ తెచ్చేసాడు.
ఏం టిఫిన్ తెచ్చాడే చూద్దాం
చూద్దామా?
చూద్దామా? అమ్మని కూడా రమ్మని తినేస్తుంది. నువ్వు తినేసావురా?
నేను తినేసి తెస్తా, ఎందుకంటే నాకు వేడిగా తింటే ఇష్టం, చల్లగా తింటే ఇష్టం ఉండదు. వాటర్ అయితే తాగను అక్కడ, ఇంటికి వచ్చే తాగుతా. మా అక్క టిఫిన్ ఓపెన్ చేస్తుంది ఈరోజు. ఏదో వీడియో ఉంది కాబట్టి తొందరగా ఓపెన్ చేస్తుంది, లేకపోతే ఓపెనే చేయదు అసలు. తిందు, లేట్ చేసుకొని ఎండబెట్టేస్తుంది, అవి ఎండిపోతాయి.
దోశ మా అమ్మకి
దోశ చూసారా?
దోమా
మా అమ్మకి దోశ.
నాకు
కదా.
మీకు మీరు తినండి.
ఓకే ఓకే,
దోశ ఇడ్లీ నాకు
చూసారా చట్నీ ఇలా వేపిస్తాను. మా ఇంట్లో అందరికి ఇలా ఇష్టం, వాటిల్లోనే కలిపి వేపించటం.
బాగుంటుంది.
పద్ది
మా పాపది దోశ బాగుండా. టీ పెట్టే లోపల టిఫిన్ తెచ్చేస్తాడు వాడు, ఓకేనా? అందుకని ఒకేసారి టిఫిన్ తినేసి టీ తాగుతా ఉన్నాను.
నేను తినేసా. నేనేం తినుంటాను గెస్ చేయండి.
ఎగ్ దోశ
నేను ఎగ్ దోశ తిని వీళ్ళకి మామూలు దోశ తెస్తానని వీళ్ళు బాధపడుతుంటారు. తెస్తే ఏమో తినరు, మీరు తినరా?
Tea ready.
Tiffin తినేసాము, టీ తాగేస్తే పని అయిపోద్ది. లైట్
కొత్త కనిపించిందా?
తెలీదు బావా, తాగు.
ఇప్పుడే కదా టిఫిన్ తిన్నాం, కారంగా ఉంది. ఆ కారం మీద వేడి తిన్నాం అనుకో, తిన్నాం కదా తాగామనుకో. సరే అయితే మా పనులు అయిపోయాయండి. ఫస్ట్ ఇంట్లో పనులు, టిఫిను, టీలు మొత్తం అయిపోయాయి. ఓకేనా? బాయ్.
బాయ్
నువ్వు చెప్తల్లి.
బాయ్.
బాయ్.